దారిలో ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. చూడండి ఎంత పెద్దదిగా ఉందో. సో మనకి అక్కడ దూరంగా పడుతున్నది రైల్వే బ్రిడ్జ్ అనమాట, railway track. Hi friends, hello, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మేము vijayawada కనకదుర్గ శ్రీ ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా ఊరిలో శివునికి అభిషేకం చేసిన తర్వాత 9:30కి అయితే వెళ్ళాము. సో మా ఊరు నుంచి vijayawada 250 కిలోమీటర్లు అయితే రావడం జరుగుతుంది. సో నేను మా తమ్ముడు వన్ డే టూర్ ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. అంటే వన్ డే టూర్ అంటే పొద్దుగాల వెళ్ళి సాయంత్రం రావడము. సో మేము వెళ్తుంటే దారిలో పెద్ద గుట్ట అయితే ఉండడం జరిగింది. ఆ గుట్ట పైన శివాలయం ఉంది. ఇక్కడ జాతర అయితే జరుగుతుంది. సో చాలా పెద్దగా అయితే ఉంది గుట్ట. ఈ గుట్ట ఎక్కడానికి ఒక గంట టైం అయితే పడుతుంది, అంత పెద్దదిగా ఉంది గుట్ట. సో చాలా రోజుల తర్వాత vijayawada అయితే వెళ్తున్నాము. ఒక ఐదుగురం అయితే వెళ్తున్నాము, నేను మా తమ్ముళ్ళం కలిసి. సో ఇక్కడ మొత్తం జొన్నలు అయితే వేశారు పంట అనేది. దారిలో ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇది ఒక 100 అడుగుల వరకు అయితే ఉంటుంది విగ్రహం అనేది. చాలా బాగా అంటే చాలా బాగా ఉంది. ఎంత బాగా ఉందో చూడండి. సో ఇక్కడ నుంచి మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది అమ్మవారి టెంపుల్ దగ్గరికి, vijayawadaకి. సో దగ్గరలోనే ఉన్నాం అనమాట. సో రోడ్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా అయితే ఉండడం జరిగింది ఈ నేషనల్ హైవే అనేది. ఎందుకంటే మనకు కొన్ని రోడ్లు టెంపుల్కి వెళ్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో చాలా బాగా అంటే చాలా బాగుంది. సో కొద్దిసేపట్లో అయితే మన తెలంగాణ బార్డర్ నుంచి ఆంధ్రలోకి అయితే అడుగైతే పెట్టడం జరుగుతుంది కొద్ది నిమిషాలు అయితే. సో చాలా దగ్గరికి అయితే వచ్చాము. మనకు ఇక్కడ నుంచి ఒక 8 కిలోమీటర్స్ అయితే ఉంటుంది vijayawada temple అనేది. చాలా తక్కువ టైం అనమాట. చూడండి, welcome to vijayawada. ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది అమ్మవారి టెంపుల్ అనేది. కొద్దిసేపట్లో మనం అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉందనేది అయితే బ్రిడ్జ్ కానివ్వండి, రైల్వే బ్రిడ్జ్ కానివ్వండి, అక్కడ బీచ్ కానివ్వండి, వీడియోలు అయితే చూపిస్తాను. సో చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం కాబట్టి. సో అరుణ్ కుమార్, సాయి, నేను, మా తమ్ముడు మహేష్, శేషు, డ్రైవింగ్ చేసేది మా తమ్ముడు శేషు. సో ఇక్కడ అవపడుతుంది కదా మనకు ఫ్రంట్లో గుట్టలు అనేది. సో అదే అమ్మవారి గుట్ట అనమాట మనకి అక్కడ ఉండేది. అక్కడికే మనం ఇప్పుడు వెళ్ళేది. సో చాలా దగ్గరికి అయితే వచ్చాము. ఆ గుట్టలోనే మనకు అమ్మవారు పైన ఉంటుంది. సో బ్రిడ్జ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. చూడండి ఇక్కడ రోడ్ చాలా బాగా అంటే చాలా బాగుంది. ఇక్కడ మధ్యలో ఉన్న పిల్లర్స్కి మొక్కలు పెట్టి చాలా గ్రీనిష్ అయితే చాలా నీట్గా అయితే ఉండడం జరిగింది. ఒక రోడ్ అనేది ఎంత బాగుందో చూడండి. మొక్కలు అనేది ఈ మొక్కలు పెట్టడం వల్ల ఒక రోడ్డుకి అయితే చాలా అందం అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనం బ్రిడ్జ్ కింద అయితే ఉన్నాము. చూడండి ప్రతి ఒక్క పిల్లర్కి అయితే చెట్ల మొక్కలు అయితే పెట్టడం జరిగింది. సో ఇలా కలర్స్ కానీ డిజైన్గా అయితే రోడ్ అయితే ఉండడం జరిగింది. చాలా బాగా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనము లెఫ్ట్కి వెళ్ళాలి ఈ టెంపుల్ నుంచి. ఇక్కడ అమ్మవారు ముత్యాలమ్మ కింద ఉండడం జరుగుతుంది. అందరూ రావి చెట్టు వేప చెట్టుకి మొక్కడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మనము గుట్ట పైకి అయితే వెళ్ళడం జరుగుతుంది. అంటే మనకు కార్ అనేది పైకి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ టోకెన్ అయితే తీసుకోవాలి. మనకు కార్కు పార్కింగ్ అనేది ఇస్తారు. ఇక్కడ చూడండి 50 రూపాయలు పెడితే మనకి ఒక టోకెన్ అయితే ఇస్తారు 50 రూపాయలకి. ఈ టోకెన్ మన దగ్గర ఉంచుకోవాలి. సో ఇప్పుడైతే గుట్టపైకి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టర్నింగ్ అనమాట. రెండు టర్నింగ్లకే మనం గుట్టపైకి అయితే వెళ్తాము. ఒక టర్నింగ్ మళ్ళాము. చూడండి ఇక్కడ మనకు బ్రిడ్జ్ అనేది, మనం వచ్చిన బ్రిడ్జ్ అనేది అవపడటం జరుగుతుంది.
సో ఇక పైకి అయితే వచ్చాము. భక్తులు అయితే చాలా తక్కువ అయితే ఉన్నారు. దసరాప్పుడు అయితే చాలా ఎక్కువగా ఉంటారు. ఇక్కడ నుంచి లైన్లు కడతారు క్యూలో. సో ఇప్పుడైతే కార్లు కూడా ఇంత పైకి తిరగడం జరుగుతుంది. సో పైన పార్కింగ్ లేకుంటే కొద్దిగా టర్న్ చేసుకొని వస్తే మనకి ఇక్కడ మళ్ళీ ఇక్కడ కిందనే పార్కింగ్ అయితే చేసుకోవాలి. కార్ అయితే పార్కింగ్ చేసాము. అదేవిధంగా మన ఫోన్లు కూడా కారులోనే మనం వేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారి దగ్గర మనకి ఫోన్లు అనేది అలౌట్ లేదు కాబట్టి. అమ్మవారి దర్శనం ఒక 10 నిమిషాలు కూడా పట్టలేదు మాకు దర్శనం అయితే అంత తొందరగా అయితే అయ్యింది. సో అమ్మవారు మా పైన కర్ నుంచి మాకు తొందరగా అయితే దర్శనం అయితే ఇచ్చింది. సో దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక ఫోటో అయితే ఇక్కడ దిగడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది మాకు మహాశివరాత్రి రోజు ఇక్కడికి కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి టెంపుల్కి రావడం. అదేవిధంగా ఇక్కడ అమ్మవారికి కట్న కానుకలు తూకంలో అయితే జోకియడం జరుగుతుంది. అంటే మనము మనిషి ఎంత బరువు ఉంటే అంత జోకిస్తాను అమ్మవారికి కట్న కానుకలు అని అంటుంటారు కదా. సో అలా మొక్కులు అనేది ఇక్కడ తీర్చుకుంటారు. అమ్మవారి ముందర చూడండి మనకు కాంట అయితే ఉండడం జరిగింది. సో దర్శనం అయిపోయిన తర్వాత బ్రిడ్జ్ చూద్దామని వెళ్తున్నాము. సో చాలా రోజులైతే అయ్యింది బ్రిడ్జ్ చూడక. సో అదేవిధంగా ఇక్కడ రోడ్డు మీద చూడండి వాళ్ళు నృత్యం చేసినటువంటి ఫోటోలను అయితే మంచిగా డ్రాయింగ్ అయితే గీయడం జరిగింది. దర్శనం చేసుకొని కిందకి వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్లో అయితే ఉంటుంది బ్రిడ్జ్ అనేది. సో ఇప్పుడే మనం బ్రిడ్జ్ మీదకి అయితే ఎంట్రీ ఇస్తున్నాము. ఈ బ్రిడ్జ్ అనేది చాలా పెద్దదిగా ఉంటుంది చూడండి. ఒక 2 కిలోమీటర్ల వరకు ఉంటుంది ఈ బ్రిడ్జ్ అనేది. చూడండి చూపిస్తాను.
ఇది బ్రిడ్జే
చాలా పెద్దదిగా అంటే చాలా పెద్దదిగా ఉంది.
పోదాం పరా గుంటూరు. మరి గుంటూరు పోదాం పరాదరా. మనం పోయేది బ్రిడ్జి. కారం కారం కూడా ఇచ్చుకుందాం. కారం గుంటూరు కారం. ఇంకా చెప్పు ఒక పదులు నా ఆట.
సో మనకి అక్కడ దూరంగా పడుతున్నది రైల్వే బ్రిడ్జ్ అనమాట, రైల్వే ట్రాక్. సో అక్కడ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. సో ఇది బ్రిడ్జ్ అయితే ఎండింగ్ అయితే కావడం జరిగింది. రైల్వే బ్రిడ్జ్కి వెళ్ళాలంటే మనకు ఈ బ్రిడ్జ్ ఎండింగ్ అయిన తర్వాత లెఫ్ట్కి వెళ్ళినట్లయితే రైల్వే ట్రాక్ అయితే వెళ్తాం మనము.
బోటింగ్ అన్ని చేయరా.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత దగ్గర నుంచి అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇక్కడ పెద్ద కొండ అయితే ఉండడం జరిగింది చూడండి. సో ఇక్కడనే మనకి చూడండి బ్రిడ్జ్, మనం వచ్చిన బ్రిడ్జ్ అనేది అటు అవపడే మనకు ఆ బ్రిడ్జ్ ఏమంటే వచ్చాము. ఇది రైల్వే బ్రిడ్జ్ అనమాట. రైలు వెళ్తుంది చూడండి. సో చాలా దగ్గరికి అయితే రావడం జరిగింది. రైలు అయితే వెళ్తుంది చూడండి. సో మొత్తానికి రైల్వే ట్రాక్ కూడా చూసి రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇది మనం వచ్చిన బ్రిడ్జ్ అనమాట. చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇక్కడ నుంచి అక్కడ ఆ కొండ దాకా అయితే ఉండడం జరిగింది. ఇది రైల్వే ట్రాక్. సో మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. సో ఇప్పుడు టైం అయితే 2:30 అవుతుంది. సో ఆకలి అయితే దంచేస్తుంది. ఇక్కడనే vijayawadaలో ఒక ఓపెన్ హబ్ రెస్టారెంట్లోకి అయితే వెళ్ళాము. సో ఇక్కడ పైన ఏసీ అయితే ఉంటుంది. సో చాలా బాగా ఉంది సెట్టింగ్ ఇక్కడ అనేది. ఇక్కడ టేబుల్స్ కానీ చైర్స్ కానీ ఇక్కడ డిజైనింగ్ కానీ రూమ్ డిజైనింగ్ కానీ చాలా బాగా అంటే చాలా బాగుంది చూడండి. హాల్ చాలా బాగుంది. మా తమ్ముడు శేషు మెనూ అయితే చూస్తున్నాడు ఏం ఆర్డర్ చేద్దామని. మేమైతే వెజ్ అయితే తీసుకున్నాము. 4 రకాల కర్రీస్ అయితే పెట్టారు మనకి. పప్పు, అదేవిధంగా ఫ్రై, అదేవిధంగా మనకి ఉప్పు మిరపకాయ, పెరుగు, స్వీటు పెట్టడం జరిగింది. సో చాలా బాగా అంటే చాలా బాగా ఉంది ఫుడ్. సో ఎప్పుడైనా మీరు వెళ్తే ఇక్కడ ఈ రెస్టారెంట్లోకి వెళ్ళి అయితే మీరు కూడా తిని చూడండి. చాలా బాగా అంటే చాలా బాగుంది. సో మొత్తానికి భోజనం చేసి భోజనం తర్వాత ఒక్కొక్క కూల్ డ్రింక్ అయితే తాగాము, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది కాబట్టి. సో చాలా బాగుంది ఫుడ్. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే తినండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.